హాయ్ అండి, welcome back to my channel. చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునే Chicken Sukka ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. అన్నంలోకైనా చపాతీ అండ్ టిఫిన్స్ దేంట్లోకైనా కూడా ఈ Chicken Sukka అనేది చాలా బాగుంటుంది. అండ్ అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేయగలిగే రెసిపీ అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే కుకింగ్ ప్రాసెస్ కూడా అయితే చాలా ఈజీ అండ్ సింపుల్గా అయితే చేసేయచ్చు అనమాట. ముక్క కూడా మనకి చాలా మెత్తగా అయితే ఉడికిపోతుంది. మీరు చూడొచ్చు ఎంత బాగా ఉడికిపోయిందో. పీస్ అనేది కూడా చాలా మెత్తగా అయితే ఉంటుందన్నమాట. కుకింగ్ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకొని చిన్న చిన్న పీసులకి అయితే కట్ చేసుకొని దీన్ని చాలా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ వీటిలో వేసుకొని మ్యారినేట్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్, అలాగే ఫ్రెష్గా దంచిన మిరియాల పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకొక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం అనమాట. ఇంకా స్పైసీ లెవెల్స్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఒక కప్పు వరకు పెరుగు, అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ అన్నమాట, ఫ్రైడ్ ఆనియన్స్. ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసాను, అది స్కిప్ అయిపోయింది అనమాట. గోరువెచ్చగా ఉన్న నూనెను కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్లు కొంచెం కరివేపాకు వేసుకొని అయితే ఈ మసాలాలన్నీ చికెన్ పీసులకి బాగా పట్టేలాగా మొత్తం అయితే చాలా నీట్గా కలుపుకోవాలన్నమాట. మొత్తము నీట్గా కలుపుకొని వేసి దీన్ని ఒక 1 అవర్ పాటు అయితే మ్యారినేట్ చేసేసేయాలి మూత పెట్టుకొని. అట్లీస్ట్ మనం ఒక 1 అవర్ అయినా దీన్ని మ్యారినేట్ చేస్తే మనకి చికెన్ చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. అలాగే పీస్ అనేది కూడా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అవుతుంది అనమాట. సో దీన్ని అయితే మనం ఒక 1 అవర్ పాటు అయితే మ్యారినేట్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే ప్యాన్లోకి మనకి కావాల్సినంత ఆయిల్ అయితే తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే స్లోగా మొత్తం అయితే ఇందులో వేసేసుకొని దీన్ని అడుగంటనివ్వకుండా సిమ్లో అయితే పెట్టుకొని మనం చక్కగా అయితే కుక్ చేసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగా మూత పెట్టుకుంటూ అప్పుడప్పుడు దీన్ని 5 మినిట్స్కి ఒకసారి అయితే మూత తీస్తూ అడుగంటనివ్వకుండా అయితే కలుపుకోవాలి. మర్చిపోకండి, సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. పెద్ద మంట అనేది పెట్టడం వల్ల ఏమవుతుందంటే అడుగంటేస్తుంది అనమాట. తొందరగా అడుగంటేయకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా ఇండక్షన్ మీద కుక్ చేసేటోళ్ళు అంటే ఖచ్చితంగా మనము ఎక్కువగా కనుక పెట్టుకున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా అడుగంటేస్తుంది. స్లో మనము ఖచ్చితంగా దీన్ని సిమ్లో పెట్టి అయితేనే దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటూ దీన్ని మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. 5 మినిట్స్కి ఒకసారి అడుగంటనివ్వకుండా ఇలా మొత్తం కలిపేసుకుంటూ ఉడికించేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ అయితే మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీరు అయితే చూడొచ్చు, ఇక్కడ చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయిందనమాట. ఇట్లా మనకి సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత చికెన్ పీసు మనకి అలాగే చికెన్ కూడా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనమైతే దీంట్లో కరివేపాకు వేసుకుంటే కరివేపాకు, కొంతమంది అయితే కొత్తిమీర వేసుకుంటారు కదా, ఇంకా మనకి నచ్చింది అయితే వేసుకొని సర్వ్ చేసేసుకుంటే మన Chicken Sukka అయితే రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.